ఓం శ్రీ సర్వసిద్ధి విఘ్నేశ్వర పరబ్రహ్మణే నమో నమః. ఓం శ్రీ లక్ష్మీ వెంకటేశాయ నమో నమః. ఓం శ్రీ మాతాపితృభ్యో నమో నమః. అందరికీ Sri Lalitha Vasthu Jyothishyalayam Dharmavaram మరియు బెంగళూరు వారిచే హార్దిక స్వాగత సుమాంజలు అర్పిస్తూ ఈ విశ్వావసునామ సంవత్సరంలో ఏ ఏ రాశి వారికి ఎటువంటి ఫలితాలు ఉండబోతున్నాయో నేను ఇప్పుడు చెప్పబోతున్నాను. వీటిలో ముందుగా మేషరాశి ఫలితాలను ఇప్పుడు చెప్పబోతున్నాను. ఈ మేషరాశి అనేది అందులో ఏ ఏ నక్షత్రాలలో ఏ ఏ పాదాల్లో జన్మించిన వాళ్ళు వస్తారు అనేది చెప్తున్నాను. అశ్వని నక్షత్రంలో ప్రథమ, ద్వితీయ, తృతీయ, చతుర్థ అంటే నాలుగు పాదాల వారు, అదేవిధంగా భరణి నక్షత్రంలో కూడా నాలుగు పాదాల వారు మరియు కృత్తికా నక్షత్రంలో మొదటి పాదం వారికి ఈ మేషరాశి అనేది వర్తి వర్తిస్తుందన్నమాట. అదేవిధంగా నామాక్షరాలలో చు, చే, చో, లా, లి, లే, లో, అ, ఆ అను అక్షరాలకు ఈ మేషరాశి వర్తిస్తుందన్నమాట. ఈ రాశి వారికి ఈ సంవత్సరంలో ఆదాయం రెండుగా, వ్యయం పద్నాలుగుగా, రాజపూజ్యం ఐదుగా, అవమానము ఏడుగా ఉండబోతుందన్నమాట. ఇక ఈ రాశి వారికి ఈ సంవత్సరము అన్ని విధాలుగా బాగుంటుంది. భాగ్యాధిపతి అయినటువంటి గురుడు రెండవ మరియు మూడవ స్థానంలో సంచరిస్తున్న వల్ల వీరికి ధన ఆదాయం అనేది బాగుంటుంది. అమూల్యమైన కార్యాలలో వీరు విజయం సాధిస్తారు. యోచనా పటిమ కూడా మెరుగుపరుచుకుంటారు. వ్యవహారాలలో నైపుణ్యత పెరుగుతుంది. కొన్ని సందర్భాలలో శత్రువుల మూలకంగా అనర్థములు జరుగుతాయి. నిలిచిపోయిన కార్యాలన్నీ కూడా ఒక కొలికి వచ్చే అవకాశం ఉంటుంది. పెద్ద పెద్ద వ్యక్తులతో పరిచయాలు, అదేవిధంగా ఏదో విధంగా చేతికి డబ్బులు అంది వస్తుంటాయి. వీరు సంఘంలో మంచి గౌరవ మర్యాదలను పొందగలుగుతారు. ఇక పైకి ఎంత గాంభీర్యంగా ఉన్నప్పటికీ లోపల వీరికి కొద్దిగా భయము, భీతి, అధైర్యం ఉండే అవకాశాలు ఉంటాయి. ముందు కొద్దిగా అసంతృప్తి ఉన్నప్పటికీ తర్వాత వీరికి మేలు జరుగుతుంది. గృహంలో శుభకార్యాలు జరగవచ్చు. గత సంవత్సరం కంటే కూడా ఈ సంవత్సరము వీరికి బాగుండే అవకాశం ఉంది. భార్యతో సఖ్యత, ఆనందము అనుభవించెదరు.
శత్రువులు మిత్రులుగా మీకు సహాయ సహకారాలు అందించగలరు. స్థిరాస్తి వృద్ధి జరుగుతుంది. నిలిచిపోయిన కార్యాలు జరుగుతాయి. భూ సంబంధ విషయాలలో అధిక లాభాలు పెరుగుతాయి. అదేవిధంగా వీళ్ళ యొక్క జీవన ప్రమాణం అంటే జీవన స్థాయి కూడా చక్కగా పెరిగేందుకు అవకాశం ఉంటుందన్నమాట. ఇక ఈ రాశిలో వారిలోని ఉద్యోగస్తుల విషయంలో చూసుకుంటే ఈ రాశి ఉద్యోగస్తులకు వీళ్ళు ఖచ్చితంగా ప్రమోషన్లు పొందే అవకాశం ఉంది. వీరు కోరుకున్న చోటికి బదిలీలు కూడా జరిగేకి చక్కగా అవకాశాలు ఉన్నాయి. వీరు అధికారుల యొక్క మన్ననలు పొంది చక్కగా ప్రమోషన్లు పొందే అవకాశం ఉంటుంది. వీరి కోర్టు కేసులు ఏదైనా ఉంటే అవన్నీ కూడా ఒక కొలిక్కి వచ్చి సమస్య పరిష్కారం అయ్యేందుకు అవకాశం ఏర్పడుతుంది. ప్రభుత్వ ఉద్యోగులకు చాలా అనుకూలము. అదేవిధంగా ప్రైవేటు ఉద్యోగులకు కాస్త శని ప్రభావం వల్ల స్థానచలనం కావచ్చు కావచ్చు లేదా మరో కంపెనీకి చేరుకోవడం కావచ్చు, గృహచలనాలు కానీ ఉంటాయి. నిరుద్యోగాలకు కూడా ఆ ఉద్యోగ అవకాశాలు ఉంది పొందే అవకాశాలు ఉన్నాయి. పర్మనెంట్ కాని వారికి ఈ సంవత్సరంలో కొద్దిగా నిరాశ కలగవచ్చు. ఇక ఈ సంవత్సరంలో రాజకీయ నాయకులకు గురుబలం చాలా బాగుంటుంది. శని బలం కూడా అనుకూలంగా ఉన్నందువల్ల వీరికి ప్రజల్లో గుర్తింపు ఉంటుంది, అధికారులతో సఖ్యత ఉంటుంది. కాకపోతే ధన వ్యయం తప్పదు. కోర్టు కేసుల్లో వీరు విజయం సాధిస్తారు. వీరికి ప్రజల్లో గౌరవ మర్యాదలు మరియు మరియు సత్సంబంధాలు నెలకొంటాయి. అదేవిధంగా ఈ సంవత్సరంలో కళాకారులకు రాజ్యాధిపతి పదకొండవ ఇంట ఉండు చేత అత్యంత లాభంగా ఉంటుంది. గురుబలం వల్ల వీరు చక్కటి అవార్డులు మరియు రివార్డులు సాధిస్తారు. గాయకులు కూడా చక్కటి అవకాశాలు పొందుతారు. టీవీ సినిమా రంగాల వారికి ఆర్థికంగా బాగుంటుంది. పాత రుణాలని కూడా వీరు తీర్చివేయగలుగుతారు. మొత్తంగా కళాకారులకు ఈ సంవత్సరము బాగుంటుందని చెప్పడం జరుగుతోంది. ఇక వ్యాపారస్తులకు చూసుకుంటే ఈ సంవత్సరం వ్యాపారస్తులకు కూడా అనుకూలంగానే ఉండబోతోంది. హోల్సేల్ రంగాలు కావచ్చు, రీటైల్ రంగాల వారికి కావచ్చు, లాభార్జన బాగుంటుంది. కాంట్రాక్ట్ పనుల వారికి, ఇళ్ల నిర్మాణదారులకు చక్కటి అవకాశాలు ఉంటాయి, విశేష లాభాలు ఉంటాయి. షేర్ మార్కెట్ ధరల వారికి, రియల్ ఎస్టేట్ వారికి, తర్వాత గోడౌన్లు అంటే సరుకులు నిల్వ చేయని వారికి మంచి లాభాలు వస్తున్నాయి. వస్త్ర వ్యాపారులు మాత్రం సాధారణంగా లాభాలను ఆర్జిస్తారు. బంగారం వెండి వ్యాపారులు మాత్రం కాస్త ఒడిదుడుకు లోనయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి అన్నమాట. ఇక ఈ సంవత్సరంలో ఈ మేషరాశికి సంబంధించినటువంటి విద్యార్థులు శ్రద్ధగా చదివి ఉత్తమమైన మార్కులు సాధించే అవకాశాలు ఉన్నాయి. వీరి గురుబలం బాగుండడం వల్ల వీరు పోటీ పరీక్షలలో ఉత్తీర్ణత సాధించేందుకు అవకాశాలు ఉన్నాయి. ఇకపోతే వ్యవసాయదారులకు కూడా ఈ సంవత్సరం అన్ని విధాలుగా బాగుండే అవకాశం ఉంది. కాకపోతే కొన్ని పండ్ల తోటల వారికి స్వల్పంగా నష్టాలు ఉన్నాయి.
మిగిలిన అన్ని పంటలు కూడా చక్కగా పండి రెండు పంటలు చేతికి రావడం వల్ల వీరు ధనాదాయం పెరుగుతుంది. వీరు పాత రుణాలు తీర్చుకోగలుగుతారు, స్థిరాస్తులను పొందగలుగుతారు. ఇక ఈ సంవత్సరంలో మహిళలకు కొంతవరకు బాగుండే అవకాశం ఉంది. కాకపోతే శని ప్రభావం ఉండడం వల్ల వీరికి కొద్దిగా మనశ్శాంతి ఉండే ఉండదు. కొద్దిగా ఆరోగ్య భంగాలు కూడా ఉంటాయి. తర్వాత భార్యాభర్తల మధ్య చిన్న చిన్న తగాదాలు ఏర్పడవచ్చు. మొత్తానికైతే సాధారణంగా ఉండే అవకాశం ఉంది. సంతానం లేని వారికి మనకి ఈ సంవత్సరం సంతాన ప్రాప్తి కనిపిస్తోంది. గర్భిణీ స్త్రీలకు ఆపరేషన్ ద్వారా స్త్రీ శిశు జననం కనిపిస్తుంది అన్నమాట. ఈ రాశి వారికి కుజుడు అధిదేవత కావడం వల్ల మీరు మరింత మంచి ఫలితాలను పొందాలంటే కుజజపం చేయించడం, కందులు మరియు ఎరుపు ఎరుపు వస్త్రాన్ని దానం ఇవ్వడం మరియు కుజగ్రహ అధిదేవత అయినటువంటి శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధన చేయడం శ్రేయోదాయకం కలుగుతుంది. నరదృష్టి ఎక్కువగా ఉండడం వల్ల నవగ్రహ హోమాలు చేయించడం మంచిది. మరి కుజగ్రహాది దేవత మరియు నవగ్రహ దేవతల యంత్రాలు కావాల్సి ఉంటే మీరు నేరుగా మా లలితా వాస్తు జ్యోతిష్యాలయాన్ని సంప్రదించవచ్చు. మా యొక్క చిరువాణి సంఖ్య ఎనభై ఆరు పద్దెనిమిది పద్దెనిమిది ఏడు ఆరు మూడు ఆరు. ఈ సంఖ్యకు మీరు మమ్మల్తో సంప్రదించి మా నుంచి మీకు కావాల్సిన యంత్రాలను పొంది మీ జీవితాన్ని సుఖమయం చేసుకోవచ్చని శ్రీ లలిత వాస్తు జ్యోతిష్యాలయం తరపున విన్నవించుకోవడం జరుగుతోంది. శుభం భూయాత్.